అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి ముప్పై ఏడవ భాగం. రచయిత జానకి గారు. మీరింత ప్రేమ చూపిస్తారు, రేపు ఆ గీత అమ్మగారు వచ్చాక ఇంకా ప్రేమ చూపిస్తుంది. నా కడుపు రగిలిపోతుంది. బాబుని నన్ను దూరం చేస్తారు, ఇది మీకు న్యాయమా అంటుంది మంగ. వచ్చే జన్మలో ట్రై చేద్దాంలే బంగారం అని రిషి నవ్వుతూ ఉంటాడు. నువ్వు భలే చెప్తావు బాబు, నేను ఇట్లా వచ్చిన దగ్గర నుంచి మీకు లైన్ వేస్తున్నా, మీరు నన్ను పట్టించుకోలేదు, నేను అందంగా ఉండనా అని బొంగుమూతి పెట్టి అడుగుతుంది మంగ. ఒసేయ్, నా కొడుకుతో ఏం మాట్లాడుతున్నావే నువ్వు? మీరుండండమ్మా, ఎప్పుడు చూడు నా మాటలకు అడ్డుకట్ట వేస్తారు. నాకు రిషిబాబు అంటే చాలా ఇష్టం, నాకు ఇచ్చి పెళ్లి చేసేయొచ్చు కదా, మిమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటానని చెప్తుంది మంగ. ఒసేయ్ మంగ ఆపింకా, మీ మామయ్య ఉన్నాడని చెప్తూ ఉంటావుగా, ఏ వాడిని చేసుకోవా అని రిషి అంటాడు. వాడు ఆ దొంగ సచ్చినోడు నేను నచ్చడం లేదని చెప్తున్నాడు. ఎందుకని? ఎందుకంటే వాడు ఇంకొక అమ్మాయిని ప్రేమిస్తున్నాడంట అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది మంగ. నీకేం తక్కువే, మీ మామయ్య నిన్నొద్దు అనడానికి. మీకు నచ్చితే సరిపోతుందా? మా మామయ్యకి నచ్చాలి కదా. పోనీలే అమ్మా, నన్ను అర్థం చేసుకునేవాడే నాకు వస్తాడులే. నేను ఇప్పటి వరకు రిషిబాబుని ఆట పట్టించాను అంతే, తను త్వరగా కోలుకోవాలని. నాకు రిషి మీద ఎటువంటి ఫీలింగ్స్ లేవమ్మా, ఏదో సరదా కన్నాను అంతే అని చెప్తుంది మంగ. నీ గురించి మాకు తెలుసులేవే మంగ. సరే నువ్వు ఇంటికి వెళ్ళు, నేను మీ మామయ్యతో మాట్లాడతాను. వద్దమ్మా, మనల్ని వద్దన్న వాళ్ళకి దగ్గర అవ్వడం అనవసరం. నాకేం తక్కువమ్మా, నాకు నచ్చిన వాడు వాడే వస్తాడు, మీరు నా గురించి బాధపడద్దు. రిషిబాబు ఈ జ్యూస్ తాగండి, ట్యాబ్లెట్స్ నేను వేసుకోండి, నేను ఇంటికి వెళ్తానమ్మా. మంగ ఏడవకే అని లక్ష్మి మంగకి వచ్చి కౌగిలించుకొని ఏడుస్తుంది. ఏడవకు మంగ, మాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు, మరి పెళ్లి చేసుకుంటావా, నన్ను మాట్లాడమంటావని లక్ష్మి అంటుంది. మీరు చెప్తే ఆ అబ్బాయి మంచివాడే అయి ఉంటాడు, మీరు మాట్లాడండి అమ్మా, ఈ అనాథకి ఒక జోడీని ఇస్తానంటే ఎందుకు వద్దంటాను అని నవ్వుతూ చెప్తుంది మంగ. సరే అయితే ఆ అబ్బాయి ఎవరో కాదు, మన ఇంట్లో పనిచేస్తున్న డ్రైవర్ సీను, మరి చేసుకుంటావా? మంగ సిగ్గుపడుతూ తనకే అమ్మా ఆనిముత్యం, చేసుకుంటానని చెప్తుంది మంగ. సరే అయితే నేను తనతో మాట్లాడతాను. అలాగే అమ్మా, నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని చెప్తుంది లక్ష్మి. సరే అమ్మగారు అని చెప్పి మంగ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంట్రా ఎవరికి ఫోను? రిషి ఫోన్ పక్కన పెట్టి ఎవరికి లేదు. అయితే సీనుకి మంగకి పెళ్లి చేస్తున్నావైతే వాడికి కూడా ఎవరు లేరు కదరా, అన్నీ మనమే, వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. మీ నాన్నగారితో కూడా మాట్లాడాలి. నువ్వు చాలా మంచిదాని మమ్మ అని రిషి అంటాడు. చాలేరా పొగిడిన దానికి, కానీ ముందు జ్యూస్ తాగు, టాబ్లెట్లు వేసుకో. నేను వేసుకుంటాలేమ్మా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. నేను వెళ్ళిన తర్వాత నువ్వు జ్యూస్ టాబ్లెట్ వేసుకోకపోతే ఏంటమ్మా నీ అనుమానం? వేసుకుంటానని చెప్తున్నాను కదా, నువ్వు వెళ్ళు. సరే గీతతో ఫోన్లో మాట్లాడిన తర్వాత అయినా వేసుకో, మర్చిపోకు. రిషి నేను మోసం చేయడం నాకు చాలా కష్టమమ్మా, నువ్వు నా కొడుకువిరా. అవును ఇదైతే నిజమే అమ్మా, లక్ష్మి కొడుకుని అని నవ్వుతూ ఉంటాడు రిషి. సరే అయితే నేను వెళ్తున్నా, నువ్వు మర్చిపోకుండా జ్యూస్ తాగు. అలాగే అమ్మా అని రిషి అంటాడు. లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రిషి ఫోన్ తీసుకొని గీతకి ఫోన్ చేస్తున్నావు లిఫ్ట్ చేయదు. దీనికి ఏమైంది? నేను ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చేయడం లేదు. దీనికి బాగా పొగరు ఎక్కువైందని తిట్టుకుంటూ రిషి పక్కన ఉన్న జ్యూస్ తాగి ట్యాబ్లెట్లు వేసుకొని పడుకుంటాడు. సరే అయితే ఇంకా మేము బయలుదేరి వెళ్తామని గణపతి నాయుడు అంటాడు. అప్పుడేనా అని అంటుంది భువన. నా మనవరాలతో ఇప్పటి వరకు ఆడుకున్నాం, అది చాలు, మళ్ళీ ఎప్పుడైనా వస్తాం, నాకు బయట వేరే పనులున్నాయి అని అంటాడు గణపతి నాయుడు. సరే అయితే మీ ఇష్టం అని చెప్తాడు ఈశ్వర్రావు. మీతో ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. ఏంటండి అని అడుగుతాడు ఈశ్వర్రావు. మీరు కూడా ఒక మంచి రోజు చూసుకొని మా ఇంటికి రావాలి తప్పకుండా అని భువన వైపు చూస్తూ చెప్తాడు ఈశ్వర్రావు. సరే అయితే మేము బయలుదేరుతామని అక్కడి నుంచి గణపతి ఫ్యామిలీ బయటకు వచ్చేస్తుంది. సరే అయితే ఉంటామని భారతి శ్వేత దగ్గరకు వచ్చి చెప్తుంది. అలాగే అమ్మా అని శ్వేత కూడా చెప్తుంది. మనవరాలిని స్వీటీని ముద్దు పెట్టుకుని అందరూ కారులో కూర్చుంటారు. సరే అయితే వెళ్తామని అక్కడి నుంచి గణపతి నాయుడు ఫ్యామిలీ వెళ్ళిపోతుంది. వీళ్ళందరూ కూడా లోపలికి వచ్చి కూర్చొని చాలా ఆనందంగా మాట్లాడుకుంటూ ఉంటారు. శ్వేత దగ్గరికి వచ్చిన భువన, ఇప్పుడు నీకు ఆనందమేగా, ఎప్పుడు బాధపడుతూ ఉండేదానివి. నేను చెప్పాను కదా ఏదో ఒక రోజు నీ ఫ్యామిలీ నిన్ను అర్థం చేసుకొని వస్తుందని, ఇప్పటికైనా అర్థమైందా అత్తయ్య మాట అంటే అని గర్వంగా అంటుంది భువన. వాళ్ళు వచ్చినా రాకపోయినా అత్తయ్య మీరు చూపించే ప్రేమ ముందు వాళ్ళ ప్రేమే నాకు అంత గొప్పది అని అనిపించదులే, కానీ అమ్మ నాన్న అంటే ఇష్టం, వాళ్ళని చూడాలని చాలా రోజులుగా అనుకుంటూ ఉన్నాను. భగవంతుడు ఈ రూపంలో నా కోరికని నెరవేర్చాడు అంతే అని చెప్తుంది శ్వేత. ఏంట్రా అంత కోపంగా ఉన్నావని గణపతి నాయుడు రాకేష్ని అడుగుతాడు. ఏంటి తాతయ్య నువ్వు మా పెళ్లి గురించి మాట్లాడతావనుకుంటే ఏం మాట్లాడకుండా వచ్చేసావని అంటాడు రాకేష్. ఒరేయ్ నీకు ఆవేశం తప్ప ఆలోచన ఉండదని ఊరికినే అనటం లేదు నేను. అప్పుడే మనం కలుస్తాం కదా, వెంటనే పెళ్లి సంబంధం అంటే వాళ్ళకి డౌట్ వస్తుంది. ముందే మీ చెల్లికి మరీను, తనకి మనకు వచ్చిన ఆనందం కూడా ఇంత లేదు, తన ముఖంలో చూసావా నువ్వు అని అంటాడు గణపతి నాయుడు. అది చేసిన పనికి నాకు అప్పటికే కోపం వస్తుంది తాతయ్య, నాకు కూడా ఉందిరా, కానీ ఇప్పుడు నీ ప్రేమ గురించి నేను తగ్గాను. అలాగని వాళ్ళకు డౌట్ రాకూడదు కదా, వాళ్ళు మన ఇంటికి వచ్చిన తర్వాత మనమే మాట్లాడాలి, అప్పటి వరకు కొంచెం ఓపిక పట్టు, నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు మాత్రం వేయకని చెప్తాడు గణపతి నాయుడు. నేను జాగ్రత్తగానే ఉంటాను తాతయ్య అని రాకేష్ చెయ్యి చూసుకొని నవ్వుకుంటూ, ఇందాక గీత నడుమును టచ్ చేసినప్పుడు భలే హాయిగా అనిపించింది నా చేతిని అని అనుకుంటూ ముద్దు పెట్టుకుంటూ ఉంటే గణపతి నాయుడు, ఏంట్రా ఆ చేతిని ముద్దు పెట్టుకుంటున్నావు నువ్వు అని అడుగుతాడు. ఏం లేదు తాతయ్య అని అంటూ తనలో తనే నవ్వుకుంటూ ఉంటాడు రాకేష్. అప్పుడే నీకు పెళ్లి కల వచ్చేసిందిరా మనవడా అని అంటాడు గణపతి నాయుడు. మురిసిపోతూ ఉంటాడు గణపతి నాయుడు. అలా అనేసరికి అవునా తాతయ్య అని అంటూ సిగ్గుపడుతూ మెలికలు తిరిగిపోతూ ఉంటాడు రాకేష్. ఏంటి భారతి అంతగా ఆలోచిస్తున్నావు? ఏమీ లేదండి, మామయ్యలు ఇంత మార్పుకు కారణం ఏంటా అని ఆలోచిస్తున్నాను, నాకు కూడా అదే అర్థం కావడం లేదు. భారతి ఎప్పుడు శ్వేత పేరెత్తినా తనలో కోపమే చూశాను, ఇంత సడన్గా తన మీద ప్రేమ, వాళ్ళ ఇంటికి వెళ్దామని అన్నారు అంటే నాకు కూడా ఏం అర్థం కావడం లేదని హర్షవర్ధన్ భారత్తో అంటాడు. ఏమోనండి, ఇన్నాళ్ళకు నా కూతురు చూశాను, ఆ ఆనందం చాలని తనతోనే ఆనందపడుతూ ఉంటుంది భారతి. భారతిని దగ్గరగా తీసుకుని హర్షవర్ధన్ గుండెల మీద పడుకోబెట్టుకుని, నాకు కూడా చాలా ఆనందంగా ఉంది భారతి, నా కూతుర్ని చాలా కాలం తర్వాత చూశాను నేను, నా మనవరాలిని స్వీటీని అని మురిసిపోతూ అంటాడు హర్షవర్ధన్. మన ఇంటికి రమ్మని చెప్దామంటే ఒక పది రోజులు ఉంచుకొని పంపిందామని చెప్తుంది భారతి. వాళ్ళ ఫోన్ చేసి అడుగుదాం భారతి, మరి వాళ్ళకి ఇష్టం ఉండాలి కదా అని హర్షవర్ధన్ అంటాడు. అదేనండి, మీరు ఫోన్ చేసి మాట్లాడండి, మీ మాట వాళ్ళు కాదనరని అంటుంది భారతి. అలాగే నేను మాట్లాడతానులే అని అంటాడు హర్షవర్ధన్. ఏమైందిరా ఈ టైంలో ఫోన్ ఏంటి, అసలు దానికి పిచ్చి పట్టిందా ఏంటి, నేను ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదని మధుకు చెప్తాడు. ఒకవేళ పడుకొని ఉంటుందిరా, దానికి ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, చూసిన తర్వాత తనే చేస్తుందిలే అంటాడు మధు. ఒరే మధ్యాహ్నం నుండి చేస్తున్నా, ఇప్పుడు టైం తొమ్మిది అవుతోంది, ఇప్పటి వరకు తను పడుకొని లేవదా అని అంటాడు రిషి. నీతో చచ్చిపోతున్నానురా నేను. సరే నేను చేసి కనుక్కుంటానులే, ఏం అవసరం లేదు, ఒక ఫ్రెండ్ అని చెప్పానంతే, నువ్వు కూడా దాని పార్టీయే కదా అని కోపంగా అంటాడు రిషి. ఒరేయ్ మా ఇద్దరిని ఏదో ఒకటి అనందే నీకు నిద్ర పట్టదా ఏంటి అని మధు అంటాడు. అలాగేరా, ప్రేమిస్తే ఆ బాధ ఏంటో తెలుస్తుంది. అవును మరి మేం ప్రేమించలేదని చిరుకోపంగా అంటాడు మధు. ఒరేయ్ నా చెల్లెలిని అర్థం చేసుకుని రోజుకు పదిసార్లైనా ఫోన్ చేస్తుంది, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, తిన్నావా అని. ఇది ఒక్కరోజైనా ప్రేమగా నాకు ఫోన్ చేసి అడిగిందా, పైగా నేనే బతిమాలుకోవాలని అంటాడు రిషి. అవునా సరేలే, నా చెల్లికి చెప్తాను, అమ్మా వాడిని వంట బతిమాలి ఎత్తుకొని అన్నం తినిపించు అని, సరేనా అని మధు అంటాడు. నీకు బాగా ఎటకారం ఎక్కువైందిరా అని అంటాడు రిషి. మరి లేకపోతే ఏంట్రా, తనకి ప్రేమ లేదని ఎందుకు అనుకుంటావు, నువ్వంటే చాలా ఇష్టం, ఆ విషయం నీకు కూడా తెలుసు, ఎప్పుడు తను ఏదో ఒకటి అంటూనే ఉంటావు, పైగా ఆ సరిత రోజీని పక్క పక్కన పెట్టుకొని ఇంకా ఏడిపిస్తూ ఉంటావని తనని బాధ పెట్టడానికి నీకు మనసు ఎలా వస్తుందిరా అని అంటాడు మధు రిషితో. అవునా, అప్పుడు అది చెప్పొచ్చు కదా, వీడు నావాడు మీ ఇద్దరికీ సొంతం కాదు అని. అబ్బే అదేమీ లేదు, ఆల్ the best చెప్తుందిరా నీ సిస్టర్ అని అంటాడు రిషి. నువ్వు చేసే పనులకు ఎవరైనా కోపం వచ్చేలాగా అలాగే చెప్తారులేరా అని మధు అంటాడు. అవునా, నువ్వు దాని పార్టీయే కదా, నాకెందుకు, ముందే అది అర్జెంటుగా నాకు ఫోన్ చేయాలి, లేదంటే మర్యాదగా ఉండదు, దానికి చెప్పు, నేను చెప్పను అని అంటాడు రిషి. అలాగే చెప్తాలేరా, నువ్వు కంగారు పడకు, సరే అయితే నేను ఫోన్ పెట్టేస్తున్నా అని రిషి ఫోన్ పెట్టేస్తాడు. ఇదేంటి గీత భోజనానికి కూడా రాలేదని శ్వేత భువనని అడుగుతుంది. ఏమైందమ్మా, మధ్యాహ్నం నుండి పడుకునే ఉంది, ఎంత లేపినా తను లేవడం లేదు అని చెప్తుంది. అదేంటి అత్తయ్య, ఆకలి లేకపోవడం ఏంటి, నాకు కూడా ఏం అర్థం కావట్లేదమ్మా, అది ఒక్కొక్కసారి ఒక్కోలా ప్రవర్తిస్తుంది, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా శ్వేత అని కన్నీళ్లు పెట్టుకుంటుంది భువన. మీరు బాధపడకండి అత్తయ్య, తనకేమీ కాదు, తనకేమీ కాకూడదని కోరుకుంటున్నాను ఆ భగవంతుణ్ణి. ఏ టైంకి ఎలా ఉంటుందో తెలియదు, నాలుగు గోడల మధ్య కూర్చొని ఏడుస్తుంది, దాని బాధ భగవంతుడికి మాత్రమే తెలుసమ్మా. ఏం కాదులే అత్తయ్య, రిషికి ఇచ్చి పెళ్లి చేస్తే అంతా కూడా నయమైపోతుందని మనసులో అనుకుంటుంది శ్వేత.
సరేలే అత్తయ్య, మీరు తినేసి వెళ్ళండి, నేను శుభ్రం చేసిన తర్వాత రూమ్కి వెళ్తానని చెప్తుంది శ్వేత. వద్దమ్మా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, మోహన్ నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, పాప కూడా పడుకుంది కదా, నువ్వు వెళ్ళు, నేను క్లీన్ చేసిన తర్వాత పడుకుంటాను. అదేంటత్తయ్య, నేను వచ్చిన తర్వాత కూడా మీరు ఈ పనులు చేస్తారా? ఏమ్మా చేయకూడదా? నాకు అలవాటేలే, నువ్వు వెళ్ళు. అది కాదు అత్తయ్య, వెళ్ళమన్నాను వెళ్ళు. సరే అత్తయ్య అని శ్వేత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇవన్నీ క్లీన్ చేసి గీత అన్నం పట్టుకుని వెళ్ళాలని భువన కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. అది ఎక్కడుందో మీకు ఇంకా తెలియలేదు అంటే మిమ్మల్ని ఏమనుకోవాలరా చవట దద్దమ్మలారా? మీకు లక్ష లక్షలు ఇస్తున్నాను, మీరు కావాలనే చేస్తున్నారు తెలియదో లేక ఒళ్ళు కొవ్వే పనిచేయడం లేదో అర్థం కావడం లేదు. దాన్ని చంపి దాని రక్తంతో అభిషేకం చేయాలి అని కోపంగా అంటాడు వెంకటాద్రి. అయ్యా, మేము హైదరాబాద్ అంతా వెతుకుతున్నాం కానీ గీతమ్మ గారు మాకు కనిపించలేదు, మమ్మల్ని ఏం చేయమంటారని అంటాడు. ఒరే, దాన్ని ఎలా పట్టుకోవాలో నాకు బాగా తెలుసు అని తన చేతిలో ఉన్న ఫోన్ తీసి ఎవరికో ఫోన్ చేసి, నేను పంపించిన ఫోటోలో అమ్మాయి నాకు ఇంకొక పదిహేను రోజుల్లో కావాలి, నీకు ఎంత డబ్బు కావాలన్నా నేను ఇస్తాను, కానీ అది మాత్రం నాకు కనిపించాలని కోపంగా వెంకటాద్రి అంటాడు. తప్పకుండా పదిహేను రోజులు టైం కూడా అవసరం లేదు సార్, ఒక టెన్ డేస్లోనే నేనే మీకు అమ్మాయిని అప్పచెప్తాను అని ఫోన్లో ఇంకొక వ్యక్తి చెప్తాడు. ఇక్కడున్న వాళ్ళు కూడా అదే మాట చెబుతున్నారని అంటాడు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.